హలో అండి, welcome to our channel Akhil Home Style Cooking. ఈరోజు వీడియో వచ్చేసి బూందీ లడ్డు అండి. ఈ బూందీ లడ్డుని చాలా సింపుల్గా ఈజీగా అయితే చేసుకోవచ్చు. ఈరోజు వీడియోలో నేను ఈ బూందీ లడ్డూని అయితే ఒకే ఒక్క లడ్డు కింద ప్రసాదం లడ్డు కింద అయితే చేశాను. వినాయక చవితికి వినాయకునికి కానీ అలాగే దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి కానీ ఇలా ప్రసాదం లడ్డు చేసి మన చేతులతో మనం ఈజీగా అయితే చేసుకుని దేవుళ్ళు ప్రసాదంగా అయితే పెట్టుకోవచ్చు. మరి ముందుగా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ లడ్డు కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకోవాలి. ఆ బౌల్లోకి ఒక కప్పు వరకు శనగపిండి అయితే వేస్తున్నాను. అంటే పావు కిలో అయితే ఉంటుందండి శనగపిండి. ఇలా శనగపిండి వేసుకున్న తర్వాత ఇందులోకి ఏ స్వీట్లోకైనా కొంచెం చిటికెడంత సాల్ట్ వేస్తే టేస్ట్ అయితే బాగుంటుందండి. మరీ ఎక్కువ కాకుండా చిటికెడంత సాల్ట్ అయితే వేసుకోవాలి. అలాగే ఈ బూందీ కొంచెం గుల్లగా రావడానికి చిటికెడంత వంట సోడా అయితే వేయాలండి. అంటే బేకింగ్ సోడా చిటికెడు వేయండి, మరీ ఎక్కువగా అయితే వేయకూడదు, ఆయిల్ లాగేస్తాయి. నెక్స్ట్ వచ్చేసి ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు వాటర్ అయితే తీసుకుని ఒకేసారి శనగపిండిలో పోయకుండా కొంచెం కొంచెంగా అయితే పోసుకుంటూ ఈ విధంగా కలపండి. ఎక్కడ ఉండలని లేకుండా ఇలా అయితే కలపాలి. చూడండి, బూందీ వేసుకోవడానికి కన్సిస్టెన్సీ ఈ విధంగా అయితే ఉండాలి. నాకైతే దాదాపుగా నేను తీసుకున్న కప్పు వాటర్ అయితే పట్టేసింది. చూసుకుని అయితే పోసుకోండి. మరీ ఎక్కువ లూజ్గాను ఉండకూడదు, అలాగని గట్టిగాను ఉండకూడదు. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు బూందీ వేసుకోవడానికి బూందీ గరిటె ఉన్నట్లయితే బూందీ గరిటె అయితే తీసుకోండి. బూందీ గరిటె లేకుంటే మన ఇళ్ళల్లో ఎప్పుడు అవైలబుల్గా ఉండే ఇలాంటి చిల్లుల గరిటెతో అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి అయితే పెట్టి ఆ కళాయిలోకి సగం కింద వరకు మాత్రమే ఆయిల్ పోసుకోండి. ఎక్కువగా అయితే ఆయిల్ పోయకూడదు. మనం బూందీ వేసినప్పుడు ఆయిల్ అయితే పొంగుతుంది పైకి, కాబట్టి ఆయిల్ తక్కువగా అయితే వేసుకోండి. ఈ ఆయిల్ బాగా వేడైన తర్వాతే బూందీ వేసుకోవాలి. హై ఫ్లేమ్లో అయితే బాగా వేడవ్వాలి. మీకు బాగా కాగిందో లేదో తెలియాలంటే కొద్దిగా పిండి అయితే వేసి చూడండి. పైకి తేలినట్లయితే ఆయిల్ బాగా కాగినట్లు, ఆ పిండి ముద్ద పైకి తేలినట్లయితే కొంచెం సేపు అయితే కాగనివ్వండి. ఈ బూందీకి మెయిన్ ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. హీట్ అయిన తర్వాతే బూందీ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ పైన బూందీ గరిటె అయితే పెట్టేసి ఆ గరిటెలోకి కొద్దిగా పిండి అయితే వేసుకుని ఈ విధంగా అయితే వేయాలి. చూడండి, బూందీ గరిటెలోంచి ఆల్రెడీ పిండి అయితే జారుతూ ఉంటుంది. మనం పిండి వేసిన తర్వాత అదే పిండి గరిటెతో లైట్గా అయితే ఫ్రెష్ చేయండి. ఒకే చోట అయితే వేయకండి, ముద్ద ముద్దలుగా అయితే పడిపోతుంది. ఇలా ఆయిల్ సరిపడా బూందీ అంత వేసిన తర్వాత వెంటనే తీసేయాలి. లడ్డూకి క్రిస్పీగా అయితే అవ్వకూడదండి బూందీ అయితే. ఇలా హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేస్తున్నాం కాబట్టి ఈ బూందీ లడ్డూకి వేసిన వెంటనే అయితే తీసేయాలి, లేకుంటే కార బూందీలా క్రిస్పీగా అయితే వచ్చేస్తుంది. చూడండి, బూందీ తీసేటప్పుడు స్టైనర్లో కానీ జాలిగారిలో కానీ తీయండి, ఎక్స్ట్రా ఆయిల్ అయితే వచ్చేస్తుంది.
మరలా బూందీ వేసేటప్పుడు బూందీ గరిటె ఉన్న వెనకాల పిండి అయితే తుడిసేయండి. తుడిసిన తర్వాతే బూందీ అయితే వేసుకోవాలి. మీరు ఒకవేళ తుడవకోకుండా వేసినట్లయితే బూందీ తోకల కింద అయితే వచ్చేస్తుందండి. కాబట్టి వేసిన ప్రతిసారి బూందీ గరిటె వెనకాల అయితే తుడిసి అయితే వేయండి. ఇలా గుండ్రంగా అయితే వస్తుంది పూస. అలాగే బూందీ వేసినప్పుడు ఎప్పుడైనా సరే హై ఫ్లేమ్లోనే పెట్టి అయితే వేయండి. వేసిన వెంటనే తీసేయాలి. మీరు కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టి ఫ్రై చేశారనుకోండి, బూందీ గొల్లగా పొంగుతూ అయితే రాదు, ఫ్లాట్గా అయితే వచ్చేస్తుంది, అస్సలు పొంగదండి. హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. వేసిన వెంటనే సెకండ్స్లో అయితే బూందీ అయితే తీసేయాలి. క్రిస్పీగా అస్సలు అవ్వకూడదు. ఈ లడ్డూకి కలర్ కూడా మారకూడదండి. ఈ విధంగా ఉన్నప్పుడే తీసేయండి. ఇలా మన దగ్గర ఉన్న పిండి అంతటిని బూందీలా అయితే వేసేసుకోవాలి. ఈ విధంగా పిండి అంతటిని బూందీ అయితే వేసేసాను. చూడండి ఎంత గుండ్రంగా వచ్చిందో బూందీ. అలాగే గొల్లగా కూడా వచ్చింది, మంచి కలర్లో కూడా వచ్చింది. ఇప్పుడైతే అదే ఆయిల్లో స్ట్రైనర్ అయితే పెట్టేసి కొద్దిగా జీడిపప్పు, కొద్దిగా కిస్మిస్ అయితే వేసి ఫ్రై చేస్తున్నాను. నేనైతే ఈ విధంగా అయితే చేసేస్తున్నాను వేడివేడి ఆయిల్లో అయితే. మీరు కావాలంటే ఇదే జీడిపప్పుని కిస్మిస్ని నేతిలో అయితే ఫ్రై చేసుకోవచ్చు. 2 స్పూన్లు నెయ్యి అయితే తీసుకుని ఫ్రై చేసుకోండి, మీ దగ్గర నెయ్యి ఉన్నట్లయితే. ఇలా ఫ్రై అయిన తర్వాత అయితే తీసేయడం. ఇప్పుడు పాకం పట్టుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఏదైనా గిన్నె అయితే పెట్టి పాకం అయితే పట్టుకోవాలండి. ఒక కప్పు శనగపిండికి 3/4 కప్పు వరకు పంచదార అయితే వేసుకోవాలి. మీరు తీపి ఎక్కువ తినేవారైతే 1 కప్పు వరకు పంచదార వేసేసుకోవచ్చు. అంటే 1 కప్పు శనగపిండికి 1 కప్పు వరకు పంచదార అయితే వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ షుగర్లోకి కొద్దిగా వాటర్ అయితే పోయాలి. ఒక పావు కప్పు వరకు వాటర్ అయితే పోసేసి షుగర్ మొత్తం మెల్ట్ అయిన తర్వాత పాకాన్ని అయితే చూసుకోండి. తొందరగా అయితే వచ్చేస్తుంది పాకం అయితే. లేత తీగ పాకం అయితే రావాలండి. చూడండి ఇలా నుగరు కింద వచ్చి మరుగుతున్నప్పుడు పాకాన్ని అయితే చూడండి, ఇలా లేత పాకం అయితే రావాలి, తీగ పాకం. ఈ విధంగా తీగ పాకం వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇందులోకి ఒక పావు స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ అయితే వేస్తున్నాను. మొత్తం పాకం అంతా కలిసేట్టు కలిపేసి ఇప్పుడు బూందీని అయితే ఇందులో కొద్ది కొద్దిగా వేసుకుంటూ అయితే కలిపేయాలి. బూందీ మొత్తానికి పాకం పట్టేలాగా ఇలా కలుపుతూ అయితే మొత్తం బూందీని అయితే వేసేసుకోవాలి. చూడండి, మీరు కావాలంటే ఈ బూందీని పాకంలో వేయకముందే 2 గరిటెల వరకు మిక్సీ జార్లోకి అయితే తీసుకుని కొంచెం కోర్సుగా అయితే గ్రైండ్ చేసి ఇందులోకి అయితే వేసేసుకోవచ్చు. లడ్డు చుట్టడానికి బాగా వస్తుందండి అలా వేసినట్లయితే. నేనైతే పాకంలో వేసేసిన తర్వాత అయితే మిక్సీ పడతాను. ఈ విధంగా బూందీ మొత్తం కలిపేసిన తర్వాత మూత అయితే పెట్టేసి 2-3 నిమిషాలు అలా వదిలేయండి. బూందీ పాకాన్ని బాగా పీల్చుకుంటుంది.
3 నిమిషాల తర్వాత అయితే చూపిస్తున్నాను. బూందీ అయితే ఇలా ఉందండి. మరలా ఒకసారి పైకి కిందకి కలపండి. ఇప్పుడు నేను వచ్చేసి బూందీని ఒక మిక్సీ జార్ అయితే తీసుకుని అందులోకి 2 గరిటెల వరకు అయితే వేసి మిక్సీ పడుతున్నాను. మరీ మెత్తగా పట్టేయకోకుండా కొంచెం బరగ్గా అయితే మిక్సీ పట్టుకోండి. ఈ విధంగా పట్టిన తర్వాత అయితే ఇప్పుడు ఇందులోకి అయితే వేసేస్తున్నాను. ఇలా చేయడం వల్ల మనం ఉండలు చుట్టేటప్పుడు లడ్డూలు చాలా బాగా అయితే వస్తాయి. ఇప్పుడు ఫ్రై చేసి పెట్టిన జీడిపప్పు కిస్మిస్ని కూడా వేసేసుకుని మరొకసారి అయితే బాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత మీరు కావాలంటే ఏ సైజెస్లో అయినా లడ్డూలు అయితే చేసుకోవచ్చు. నేనైతే ఒకే లడ్డు అయితే చేస్తున్నానండి, ప్రసాదం లడ్డూ కింద అయితే చేస్తున్నాను. ఒక కవర్ అయితే తీసుకుని దానిలోకి అయితే మొత్తం బూందీని అంతటిని వేసేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత మొత్తం బూందీ అంతా ఈ కవర్ని అన్ని వైపుల నుంచి అయితే క్లోజ్ చేసేయాలండి. చూడండి, ఈ విధంగా పట్టుకుని మొత్తం అన్ని వైపుల నుంచి క్లోజ్ చేసేసి మొదలు గట్టిగా పట్టుకుని అయితే చుట్టేయండి. ఈ విధంగా ఇలా చుడుతూ టైట్గా అయితే చేయాలి. బూందీ మొత్తాన్ని ఈ విధంగా టైట్ చేసేయాలి. ఇలా చేసిన తర్వాత దీన్ని రౌండ్గా అయితే ఇప్పుడు ఫ్రెష్ చేసుకోవాలి. ఈ విధంగా రెండు చేతులతో రౌండ్గా ఫ్రెష్ చేసేయండి. ఇలా రెండు చేతుల మధ్య పెట్టి మంచి రౌండ్ షేప్ వచ్చేదాకా అయితే ఈ విధంగా ఫ్రెష్ చేసుకోవాలి. ఇలా మన ఇంట్లో మనం దేవుళ్ళకి ప్రసాదంగా అయితే ఇలా లడ్డూని అయితే ప్రిపేర్ చేసుకుని అయితే పెట్టేసుకోవచ్చండి. చాలా ఈజీ ప్రాసెస్లో అయితే చేసేవచ్చు ఇలా. అలాగే ఎప్పుడు మనకు లడ్డూ తినాలనిపించినా ఇంట్లోనే ఈజీగా అయితే ఇలా చేసేసుకోవచ్చు. ఈ ప్రాసెస్లో ఎన్ని లడ్డూలైనా ఈజీగా అయితే చేసేసుకోవచ్చండి. ఇప్పుడు గుండ్రంగా చేసిన తర్వాత ఓపెన్ చేసి అయితే కవర్ చూపిస్తున్నాను. చూడండి, లడ్డు చాలా బాగా అయితే వచ్చింది. ముందు చెప్పడం అయితే మర్చిపోయానండి. మీరు కావాలంటే ఈ లడ్డూలోకి కొంచెం పచ్చకర్పూరం అయితే వేసుకోవచ్చండి. ఎక్కువగా కాకుండా చిటికెడంత పచ్చకర్పూరం కూడా వేసుకోవచ్చు. నా దగ్గర అయితే లేదండి, అందుకే వేయలేదు. చెప్పడం కూడా మర్చిపోయాను, అందుకే ఇప్పుడైతే చెప్తున్నాను. ఓకేనండి, ఇలా ప్రసాదం లడ్డూనైతే ఈజీగా అయితే చేశాను ఈరోజైతే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే, ఈ లడ్డూ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.